ఇప్పుడు అంతా ఈ ట్రాక్టర్ల సేద్యం వచ్చింది, రసాయనిక ఎరువులు వాడటం, చెట్టు కూడా అంత బలంగా రావడం. అప్పుడు పెద్ద మాన్లు అవుతాండి చెట్టు కూడా. అప్పుడు లేవు సార్ ఇన్ని తెగుళ్ళు, ఏదో 2 తపాలు 3 తపాలు మందు కొట్టుకునేటోళ్ళం. ఇన్ని మాటలు కొట్టడం లే. ఇప్పుడు ఏది నల్లి రావడము, బింగి రావడము, ఉన్నట్టుండి చెట్టు వాడదగలరు.
వాడదా.
ఇప్పుడు పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి. ఈ మందులు ఆ మందులు ఈ మందులు ఈ మందులు, ఇది కొట్టు ఇది కొట్టు ఇది కొట్టు అనడంలోనే రైతు సగం.
మీరు ఏమన్నారు చెప్పారు?
అదే ఇంతకుముందు ఒక 50 చెట్లు పల్లాకు ఉన్నది సార్. స్ప్రేయింగ్ చేసినాను, పాయ ఏం నీట్గా ఉంది, బాగానే ఉంది. రైతులు దీంట్లో చెప్తున్నారా, ఇది ఎండిపోయింది సగం చెట్టు, ఎండిపోయిన చెట్టు కూడా మళ్ళా కొత్త లాగలు వచ్చి గుత్తులు గుత్తులుగా కాసేది అని చెప్తా అంటే ఇన్నే అనమాట.
అవును.
ముదురు చెట్లు దెబ్బతిన్నవే తిరుక్కుంటున్నామని చెప్తున్నారు అని చెప్పి ఓ చెట్టుకి వేయించిన. కాయలు పీకితే ఇంకో నెలకు వాడొస్తాయి. అంటే ఆగస్టు సెప్టెంబర్ ఆ మధ్యలో పోతూరు వెళ్తాం.
కింద ఏర్పడ్డాక మంగు వచ్చే అవకాశం, అందుకని అప్పుడు ఒకసారి స్ప్రే చేసిపోయింది.
అదే ఎరువు లేకుండానే పని చేస్తుందా అనేది ఇప్పుడు ఒక డౌట్ సార్ మాకు.
నమస్తే అండి. అనంతపూర్ జిల్లా ఎల్లనూరు మండలం 85 నిట్టూరు గ్రామం. గంగిరెడ్డి గారు మన GramaBazaar ఉత్పత్తులు వాడారు బత్తాయికి. సార్ గారి అనుభవాలు, మంచి చెడులు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అందుకని తోటలోకి వచ్చాము. చెప్పండి సార్.
అదే ఇంతకుముందు ఒక 50 చెట్లు పల్లాకు ఉన్నది సార్, పల్లాకు కానీ.
ఇప్పుడు ఇది మన తోట ఎన్ని ఎకరాలు సార్? ఇది
ఇది 3 ఎకరాలు సార్. 2 ఎకరా 2.25 ఉంటుంది, 300 చెట్లు.
300 చెట్లు పెట్టారు.
300.
వయసు ఎంత సార్?
వయసు 8 ఏళ్ళు ఇప్పుడు. పల్లాగ్గా ఉంటుందని ఆయన అడిగినాము. ఆయన సార్ పేరు దుర్గా ప్రసాద్ గారికి ఫోన్ చేసినాము. దానిలోకి ఇదే వాడమని, నీమ్ జాబ్ వాడమన్నాడా. ఒక 5 లీటర్లు తెప్పించి ఒక 50 చెట్లకు నీళ్ళల్లో పోసినాను. పోసినాక సంవత్సరం చెట్లు ఏమో నల్లగా అయినాయి, మళ్ళీ మామూలు అయినాయి, మళ్ళీ పల్లాకు వచ్చేసింది అనమాట. అప్పుడు పోసినప్పుడేమో నలుపు వచ్చేసింది. మొన్న 5 లీటర్లు ఇది గ్రోత్ స్వీట్ తెప్పించి ఇట్లా కాయ సైజు వచ్చింది సారు, ఏం లోపల డ్రిప్ గిడిసల్లా లేకపోతే ఎట్లా అంటే కాయ సైజు వచ్చిందంటున్నావు, డ్రిప్ కొద్దు, స్ప్రేయింగ్ చేయి అన్నాడు. స్ప్రేయింగ్ చేసినాను. అది ఎంతవరకు పనిచేసింది అనేది ఇప్పుడు చెప్పలేం, కాయ సైజు మీద ఉంది కాబట్టి. కాయ ఏం నీట్గా ఉంది, బాగానే ఉంది.
మంగు గింగు ఏం రాలేదు?
మంగు లేదు, మరి చాలా ఉంటే లేదు మంగు. ఏడన్నో కాయకున్నది కానీ అది అప్పుడే వచ్చింది. అది మళ్ళా మందులు కొట్టడం పోయింది నిన్న.
ఈ మందు స్ప్రే చేయనా మళ్ళీ ఏం రాలేదు?
మళ్ళీ ఏం లేదు, బాగున్నది, నీట్గానే ఉంది. ఇప్పుడు చెట్లు మామూలుగా చనిపోతున్నాయి. రెండు చెట్లకు వాడినాను ఇప్పుడు. అవి కాయలు పీకలే. పీకింటే బారు తగలకుండా ఉండనేమో, కాయలు ఉన్నాయి అట్లే. కొంచెం వాడులోనే ఉన్నాయి ఇంకా ఇప్పటికి.
ఇప్పుడు దాన్ని పోసారా?
పోసిన.
ఎన్ని రోజులు అయింది?
పోసి ఇప్పుడు 16 రోజులు అట్లా 20 రోజులు అవుతుంటది.
ఇప్పుడు మీకు కొంచెం అప్పటి ఉన్నట్టే ఉందా?
అదే అట్లే ఉండింటే ఈ చెట్టు చనిపోనేమో ఈ పాటికి.
కొంచెం తేరుకుందా?
అంటే కొంచెం అట్లే తొక్కున్నట్టుంది. ఇంకొక 4-5 రోజుల్లో కాయలు పీకేస్తాము, అప్పుడు తేరుకుంటుందిలే అనుకుంటున్నా. అది అన్నీ రైతులు దీంట్లో చెప్తున్నారా, ఇది ఎండిపోయింది సగం చెట్టు, ఎండిపోయిన చెట్టు కూడా మళ్ళా కొత్త లాగలు వచ్చి గుత్తులు గుత్తులుగా కాసేది అని చెప్తా అంటే ఇన్నే అనమాట.
అవును.
అందుకు దీంట్లో చెట్టును చూడాలని మా అన్న తోటలోకి పోయి ఒక 100 ml బిందెలో పోసి చెట్టు చుట్టూ పోయించాను.
అంటే మొదటి పాయింట్ బెరడు పోయిందే?
బెరడు పోతా ఉంది అనమాట.
బెరడు పోయింటే కొంచెం కష్టమే.
అదే అదే.
ఎందుకంటే బెరడు ఉంటేనే మనం ఏ మందులు పోయినా చెట్టు బతకదు. అంటే వేరు వ్యవస్థకి బెరడుకి లింకు. ఇప్పుడు వేరులోంచి ఇప్పుడు నీళ్ళు ఇచ్చాము, వేరు తీసుకుని మొక్కకి అందించాలి.
అవు. అదే సరే.
అది దేని ద్వారా అందిస్తుంది అంటే బెరడు ద్వారానే అందిస్తుంది.
అంతేనండి, చర్మం మాదిరి.
అదా అప్పుడు ఇది వేరు తీసుకున్నది బెరడు కట్ అయిపోయింది అనుకో మధ్యలో, వేరుకి చెట్టు మొక్కకి లింక్ కట్ అయిపోద్ది.
అవు. చూద్దాము, ఇట్లా చెప్తున్నారు కదా, ఇది తిరుక్కుంటే ఇంకా పూర్తి మళ్ళీ దీన్నే తెప్పించి వాడాలనే ఉద్దేశంతో నా చెట్లు నా చెట్లు కదా, ముదురు చెట్లు దెబ్బతిన్నవే తిరుక్కుంటున్నామని చెప్తున్నారు అని చెప్పి ఓ చెట్టుకి వేయించిన.
దాన్ని చూద్దాము. చూసి నేను అసలు ప్రాబ్లం ఎందుకు చెప్తాను. ఇంకోటి ఏంటంటే మీరు ఒక సంవత్సరం క్రితం 5 లీటర్లు వాడారు కదా, అప్పుడు బాగా తిరుక్కునేసాయి మీ మొక్కలన్నీ.
అప్పుడు 50 చెట్లు నలుపు వచ్చేసాయి, మిగతా చెట్ల మాదిరి పల్లాకు లేకుండా నల్లగా వచ్చాయి.
నల్ల వచ్చి ఇప్పుడు కూడా అవే మొక్కలు వస్తున్నాయి, వేరే మొక్కలకు వచ్చిందే?
లే, అదే మొక్కలే మళ్ళీ మామూలు అయినాయి అనమాట. అంటే పల్లాకు మాత్రం వచ్చింది.
మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఇప్పుడు వాడారు, ఏ మొక్క అయితే డ్యామేజ్ అవుతుందో ఆ మొక్కకి వాడారు. తర్వాత అది వాడి రికవరీ కాగానే గ్రోత్ ఫిట్ డ్రిప్ లో వదులుకుంటుంటే సంవత్సరానికి 2-3 సార్లు మీకు రెండు ఉపయోగాలు. ఒకటి, మీరు వేసే ఎరువులు తగ్గించుకోవచ్చు. ఆ ఎరువులు చేసే పని ఇది చేస్తుంది, పంట బాగా వస్తుంది.
చేస్తారంట.
పంటకి ఎన్నిసార్లు వెళ్తారు? సంవత్సరాలు 2 సార్లు వెళ్తారా?
2 సార్లు వెళ్తాను.
ఏ ఏ నెలల్లో వెళ్తారు?
అంటే మాకు అనుకూలాన్ని బట్టి ఇప్పుడు కాయలు పీకితే ఇంకో నెలకు వాడొస్తాయి. అంటే ఆగస్టు సెప్టెంబర్ ఆ మధ్యలో ఓతూరు వెళ్తాం. మళ్ళీ జనవరి, డిసెంబరు జనవరిలో రెండో తూరు వెళ్తాం.
రెండో సారి వెళ్తారు కదా. ఈ 2 సార్లు మొత్తం ఒక 4 సార్లు అనుకున్నాం అనుకోండి గ్రోత్ ఫిట్. ఈ పశువుల ఎరువులు వెళ్తారు ఎన్ని?
పోయిన సంవత్సరం అంతా మట్టిను పశువుల ఎరువు అవి వేసినాను.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో ఒక పంటకు వెళ్తారు, వాడి నుంచి మళ్ళీ పంటకు వెళ్తారు, అదే విధంగా జనవరిలో వెళ్తారు. ఇప్పుడు ఒక గ్రోత్ ఫిట్ 4 సార్లు వాడాలనుకున్నారు అనుకోండి. ఇప్పుడు ఫస్ట్ 2 సార్లు మాత్రం కంపల్సరీ. ఎలా అంటే ఇప్పుడు మీరు పంట ఉంది కదా, పంట తీసేసి వాడికి వెళ్తారు. వాడికి వెళ్ళి వాడైన తర్వాత పూత కోసం అని చెప్పి వాడికి వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళు ఇస్తాయి. నీళ్ళు ఇవ్వంగానే కొత్త చిగుర్లు పూత రెండు ఒకటి వస్తాయి. అప్పుడు మీరు ఎప్పుడైతే ఆ వాడి నుంచి మొదటి తడి ఇస్తారో ఆ తడిలో గ్రోత్ ఫిట్ వదులుకోవాలి.
వదులుకోవాలి.
ఇప్పుడు ఇది 6 సంవత్సరాల, 9 సంవత్సరాలు, 8 సంవత్సరాల వయసు.
8 సంవత్సరాలు.
దానికి ఒక 6 లీటర్లు, ఎకరానికి 6 లీటర్లు డ్రిప్లో వదిలేసుకోవాలి.
6 లీటర్లు
ఈ వదిలేటప్పుడు కూడా ఏం చేస్తారంటే ముందు రోజు డ్రిప్ నీళ్లు వదిలేసి మొక్క మొదలు చుట్టూ తడి ఉంటుంది.
అవులే. ఇంత పారినాక
మరుసటి రోజు ఏంటంటే ఎకరానికి 6 లీటర్లు డ్రిప్లో ఒక 10, 10, ఒక 20 నిమిషాలు వెళ్ళేట్టుగా వదిలేసి తర్వాత డ్రిప్ కట్ చేయండి.
వదిలేయాలి.
3 రోజులు నీళ్ళు ఇవ్వరు. తర్వాత వెంటనే ఏంటంటే డ్రిప్లో వదలంగానే రెండో రోజు అదే మందుని 1 లీటర్ 150 లీటర్ల నీళ్ళల్లో కలిపి స్ప్రే చేసేయండి.
స్ప్రే చేయాలి.
అంటే అప్పుడు చిగుర్లు పూత ఒకటిగా స్టార్ట్ అయిపోద్ది. వచ్చిన పూత ఫ్లవర్ డ్రాపింగ్ లేకుండా వాలుకుంటూ ఉంటుంది. పంటకి వెళ్ళేటప్పుడు ఇది ఒక పద్ధతి. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు కింద వదిలేసాం కదా, ఓకే.
కింద గ్రోత్ ఫిట్ ఏనా నిమజాబా?
గ్రోత్ ఫిట్, రెండింటికి గ్రోత్ ఫిట్, స్ప్రే కాదు గ్రోత్ ఫిట్.
గ్రోత్ ఫిట్ పైన
ఇది అయిన వెంటనే మీకు ఒక 20 రోజులకి 25 రోజులు పిండి ఏర్పడుతుంది. ఆ పిండి అప్పుడు ఏంటంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటే ఆ చిన్న పిండి అప్పుడు కొందులాగా వచ్చి రాలిపోతారు.
అవును.
అది ఒకటి. ఆ సైజు ఆ టైంలో మళ్ళీ మనకి మంగు ఒకటి పిండి ఏర్పడ్డాక మంగు వచ్చే అవకాశం.
అవును. అవును.
అందుకని అప్పుడు ఒకసారి స్ప్రే చేసుకో. ఆ తర్వాత నుంచి ఆ సైజ్ అర్ధకాయ అవుతుంది. అర్ధకాయ వచ్చేప్పుడు మళ్ళీ మంగు వస్తుంది.
అవును.
ఆ టైంలో కూడా వస్తుంది. మీకు తెలిసి ఉంటుంది. ఎక్కువ వచ్చేది మంగు ఆ టైంలో అర్ధకాయ అయినప్పుడు.
అవును.
అప్పుడు ఒకసారి స్ప్రే చేసుకుంటే ఇంకా కాయ ఏంటంటే మంగు రాదు, షైనింగ్ బాగుంటుంది. ఎలాగో మనం కింద కుదులున్నాం కాబట్టి సైజులు బాగా వస్తాయి. తోట ఏమంటే ఇలాంటి ప్రాబ్లం రాదు.
అవును.
అంటే ఈ వేరు కుళ్ళు అది రాని. అలా మీరు ఎప్పుడు పంట కాలానికి వదులుతారో వాడి నుంచి నీళ్లు పెట్టేటప్పుడు ఆ 2 సార్లు 2 పంటలకు వెళ్ళేటప్పుడు అలా ఒకసారి చేసుకో. ఇది ఎలా పెరుగుతుంది అంటే పూత రాలటం తగ్గిపోతుంది స్ప్రే చేయటం వల్ల.
అవును.
అక్కడ కొంత పర్సంటేజ్ పెరుగుతుంది కొంత. ఇంకోటి ఏంటంటే వెయిట్ పెరుగుతుంది. కాయ సైజు వచ్చి వెయిట్ పెరగటం వల్ల మీకు ఒక 6 కాయలు కేజీ అయ్యేది 4 కాయలు కేజీ అవుతుంది.
అవును.
అంటే అక్కడ వెయిట్ కలిసి వస్తుంది.
అవును.
ఇవన్నీ వస్తాయి.
అదే ఎరువు లేకుండానే పని చేస్తుందా అనేది ఇప్పుడు ఒక డౌట్ సార్ మాకు. ఎరువు లేక వాడకుండానే ఇది మాత్రమే పని చేస్తుందా అని.
మీకు పశువుల ఎరువు ఉంటే 100% తోలుకోండి.
వేయడమైతే లేదు, కొనాల్సిందే.
ఒకవేళ కొనేదానికి ఎంత ఖర్చు అవుతుంది?
కొనాల్సి ఏముంది, ఇది ఇప్పుడు 6 ట్రాక్టర్లు వేయాలంటే 60,000 అవుతుంది, ట్రాక్టర్ 10,000.
మీ అనుభవాలు చెప్పండి. మీరు ఎప్పటి నుంచి వ్యవసాయంలో ఉన్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
వ్యవసాయం నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. 7వ తరగతి వరకు చేసినా అంత, ఆ తర్వాత అంతా వ్యవసాయం లేక
దాదాపు 50 సంవత్సరాల నుంచి ఉన్నారు.
బండ్లు, ఎద్దులు, ఇట్లా అప్పుడంతా మట్టి ఎరువే మదిరగట్టి తోలుతాను నేను, రసాయన ఎరువులు వాడను.
ఓకే.
అప్పుడు పెద్ద మాన్లు అవుతాండి చెట్లు కూడా. ఇప్పుడు అంతా ఈ ట్రాక్టర్ల సేద్యం వచ్చింది, రసాయనిక ఎరువులు వాడవటం, చెట్లు కూడా అంత బలంగా రావడం.
రావట్లేదు.
నేను చిన్నప్పుడే మా నాయన నాటినారా, అప్పటికి ఈ ఊర్లో రెండు మూడు తోటలే ఉన్నాయి, ఏ ఒక్కరు లేవు. రెండు తోటలే ఉన్నాయి అంతే. ఆ తొట్ట తొలిగా పెట్టడం జరిగింది. అప్పటి నుంచి మాకు ఈ బత్తాయిలోనే అనుభవం ఉంది.
మీకు బత్తాయిలు బాగా అనుభవం ఉంది.
అనుభవం ఉంది.
మీరు చెప్పండి సార్, బత్తాయిలు ఎక్కువ మీకు వచ్చే, అదే ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటివి ఏంటివి?
ఎక్కువగా ఇబ్బంది పెట్టేది బంక అప్పుడు లేవు సార్ ఇన్ని తెగుళ్ళు.
అప్పుడు ఎలా ఉంది?
ఏదో రెండు తపాలు మూడు తపాలు మందు కొట్టుకునేటోళ్ళం. అప్పుడంతా లేవు. ఏదో కాపు వచ్చినప్పుడు మందు కొడితే మళ్ళీ ఏదో మధ్యలో మంగు ఏమన్నా వచ్చి ఒత్తిడి కొట్టుకోవడము, అట్లా జరుగుతుంది తప్ప మళ్ళీ ఇన్ని మాటలు కొట్టడం లే. ఇప్పుడు ఏది నల్లి రావడము, బింగి రావడము, బంక గారి చెట్లు ఎండిపోతా రావడం,
బంక గారటం, బెరడు పగిలిపోవటం,
ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఉన్నట్టుండి చెట్టు వాడదగలదు.
వాడుదా.
దీని ఇది ఏం తెగులు, ఇది ఏం కథ, దాని మందులు మాకులు వేసుకున్న లోపల చెట్టు కూడా చనిపోయే అవకాశం ఉంది. ఇది ఎందుకు జరుగుతుంది, లోపల ఏరుకుళ్ళు వేరు పురుగా ఏమన్నది సరిగ్గా రైతు అవగాహన
నీకు దాన్ని ఏమంటారంటే, ఆ బెరడు పగిలిపి బంకారేదాన్ని చాలా చోట్ల పులుసు తెగులు అంటారు. దానికి దాదాపుగా నాకు తెలిసి కెమికల్స్ లో కూడా పెద్దగా మందులు లేవు. కానీ దానికి ఒక ఉపాయం ఏంటంటే అండి, అంటే మీరు రెగ్యులర్ గా ప్రతిరోజు తోటలోకి వచ్చి అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి మొక్క వెంటనే మీరు చూడంగానే కనుక్కోగలరు. అంటే ప్రతి మొక్కని మీరు పరీక్షకే చూస్తుంటారు ప్రతిరోజు. అంటే స్టార్టింగ్ లో ఎక్కడో ఒక దగ్గర ఒక్క బంక కారటం, లేదా ఒక్క కొంచెం ఒక ప్లేస్ లో బెరడు పగలటం ఎక్కువ కాకముందు స్టార్టింగ్ లో కనుక్కోగలిగితే, మీరు ఇప్పుడు నేను ఏదైతే గ్రోత్ ఫిట్ చెప్పాను కదా, గ్రోత్ ఫిట్ కానీ నెమ్జాప్ కానీ ఏదున్నా ఏ ప్లేస్ లో అయితే బంక కారిందో దాన్ని బాగా లోపలని కల్లా తీసేయటం, బయట తీసేసి వెంటనే ఏం చేస్తాను, దాంట్లో ఏం కలపకూడదు, ఇంకా నీళ్ళు గిళ్ళు ఏం కలపకూడదు.
అవునులే.
మనం ఎలా బోర్డో పేస్టింగ్ చేస్తాం, మైలుతుత్తం సున్నం ఇవి కలిపి పేస్టింగ్ చేస్తాం కదా, పెయింట్ లాగా చేస్తాం కదా, అలాగే దాన్ని బ్రష్ ఎత్తుకొని కొమ్మలకంతా పూసి ఆ బంక గారిన ప్లేస్ లో ఒక రెండు డ్రాప్లు వేసేసి, నాలుగు డ్రాప్లు ఆ మొదలకి ఆ కొమ్మలకి తీసి పూసేసి వదిలేస్తే అదేమవుతుందంటే ఆ బెరడుని పగలగొట్టేది, బంక ఇచ్చేది, ఈ పురుగులు ఏమంటే చనిపోతాయి.
పూసేయాల.
మళ్ళీ కొత్త ఆ ప్లేస్ లో కొత్త బెరడు లోపల పెట్టేస్తుంది, మీకు ఆ ప్రాబ్లం పోతుంది. కానీ ఫస్ట్ లో కనుక్కోవాలి.
అవును.
బాగా చనిపోయే స్థాయికి వచ్చినాక చేస్తే కానీ సుఖం ఉంటుంది. ఫస్ట్ లో ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పుడే చేస్తే అది మళ్ళీ కొద్ది రోజులు పోతుంది. ఒక వర్షం పడితేనో లేదు మీరు స్ప్రే చేయనప్పుడు నీళ్లు పడితేనో మనం పూసింది కరిగిపోయి భూమిలో దిగిపోతే అది ఎరువుగా మారుతుంది.
ఇప్పుడు పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి. ఈ మందులు, ఆ మందులు, ఈ మందులు, ఈ మందులు, ఇది కొట్టు, ఇది కొట్టు, ఇది కొట్టు అనడంలోనే రైతు సగం.
మొన్న చెప్పాను కదండి, పంటకి వెళ్ళేటప్పుడు భూమిలో కుదురుకునేసి 2 సార్లు 3 సార్లు స్ప్రే చేసుకోండి అని. ఆ 3 సార్లు స్ప్రే చేస్తే మీరు చెప్పారు చూడండి, నల్లని, దోమని, ఇవన్నీ చాలా 90% మీకు రాదు. మంగు అసలే రాదు.
ఇది ఇంకా పూర్తి దెబ్బతిన్నాయి, ఇది కొంచెం బాగానే ఉంది, కనీసం ఇది తిరుక్కుంటే మిగతా దానిలో వాడొచ్చు అని చెట్టు పోయించిన అనమాట నేను. ఇది మా అన్నగారిది అయితే సరే ఇట్లా చెట్టు చూపించి వాళ్ళు బాగా లాగబెట్టాయి తిరుక్కున్నాయి అంటున్నారే, తిరుక్కుంటుందేమో చూద్దాము అని పోయించిన. అది
ఎన్ని రోజులు అయింది పోసి?
పోసి 15 రోజులు అట్లా అయింటది.
ఇట్లా గాడిద ఘాట్లో పోసారా?
అవు.
అట్లా పోయిద్దండి.
ఆయన అలానే చెప్పినాడే.
కాదు, అట్లా కాదు. ఇప్పుడు ఇది ఫ్లాట్ గా ఉందా, ఇదంతా సదరంగా ఉందా, ఈ గాడి ఉండకూడదు, ఈ ఎనువేడు ఉండాలి, ఇదంతా తెరిపియాలి.
అట్లానా? గాడి తీసుకొచ్చాం, గాడి మాదిరి లోపల పోసే అంటే లోపల ఏర్లకు తగలాలి కదా.
ఈ ఘాట్లో పోసి
ఇది నేను గ్రోత్ ఫిట్ కాదు దీనికి వేసింది, నిమ్జాప్.
నిమ్జాపే.
నిమ్జాపే.
ఇది ఈ ఘాట్లో వేస్తే ఏమవుతుందో తెలుసా? కరెక్ట్ ఈ గాడిలోనే దిగిపోద్ది.
అవు సరే, ఏర్లు ఉంటాయి కదా లోపల,
అంటే వేర్లు ఉంటాయి కదా.
అవు.
మనకి కెమికల్స్ అయితే ఏమవుతుంది, అది విషం. ఆ తడి ఉన్నా కదా ఆ విషం అట్లా స్ప్రెడ్ అవుతుంది.
అదే అదే.
ఇది మన పూర్తిగా ఆర్గానిక్, అంటే మనం దీన్ని మనం తాగినా ఏం కాదు, విషం కాదు ఇది.
అవును అవును.
అందుకనే ఏం చేస్తామంటే ఈ గిన్నె ఏడుంది ఇట్లా ఇదంతా పోస్తాం.
అట్లనా?
ఇదంతా మొదలతో కూడా తడిపి ఇదంతా పోస్తాం కదా. ఈ తల్లి వేర్లు ఉంటాయి కదా, పీసు వేర్లు వదిలేయండి.
అవులే.
ఈ తల్లి వేర్లు మొదలు దగ్గర నుంచి ఈ ఏరియా దాకా పూర్తిగా తడిచిపోద్ది. అందుకనే ముందు రోజు కూడా బాగా తడి పెట్టమంటాం. ముందు పోసే ముందు పాది నిండా నీళ్లు పెడతాం. మరుసటి రోజు ఇది పోస్తాం. పోసిన తర్వాత 4-5 రోజులు నీళ్ళు ఇవ్వకూడదు. నీళ్ళు ఇస్తే ఏంటంటే అది కరిగి కిందకి వెళ్ళిపోతుంది. ఆ తల్లి వేర్లలో ఉండి ఆ వేరుని కుళ్ళు పెట్టే ఆ నెమటోడ్స్ అన్ని చనిపోతాయి. మళ్ళీ కొత్త వేర్లు వస్తాయి. గాలిలో పోస్తే ఏంటంటే ఈ గాలిలోనే దిగుతుంది.
అదే లోపల ఏర్లు ఉంటాయి కదా, చెట్టు మొత్తం పీల్చుకుంటుంది అని నేను అనేది.
అది కెమికల్స్ అయితే అట్లా స్ప్రెడ్ అవుతాయి. అందుకని మనం మొత్తం తడపంటాం అదంతా.
పిల్లపాది అంతా తడపాల.
పిల్లపాదంతా తడపాలి. దాదాపుగా నాకు తెలిసి ఇది చిగుర్లు వస్తున్నాయి, కానీ చనిపోదు.
చనిపోదు.
మీ దగ్గర ఇప్పుడు ఏమన్నా ఉందా? మందు ఏమన్నా ఉందా కొంచెం?
ఉంది.
వేరుకుల్లో ప్రాబ్లం అనుకున్నాం. ఇది ఉండిపోవటానికి కారణం చెప్పంటారు. ఇట్లా రండి. ఇక్కడ ఏమైంది?
ఇది తాట దెబ్బ తినిపోయింది.
కులిపిందే కారణంతో కూడా. ఇది ఎక్కడి నుంచి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు దెబ్బ తినేసింది. ఇదో ఇది చూడండి. మీరు ఇప్పుడు పులుసు తెగులు అన్నాం కదా మనం.
అవులే.
ఇదో ఇది చూడండి. ఇదంతా బొక్కలు వేసేసే. ఇదో ఇదంతా, ఇదో ఇక్కడ బొక్క వేసేసిందా, ఇక్కడ బొక్క వేసేసిందా. ఇప్పుడు వేరుకుళ్ళున్న ఈ ప్రాబ్లం ఉన్నిందనుకో, ఈ కొమ్మ, ఈ భాగం అంతా ఇప్పుడు చూడండి ఎండిపోయింది. ఏంటంటే ఇదే ప్రాబ్లం, ఇది డ్యామేజ్ చేసేసింది. ఇది అసలు వేరుకుళ్ళు కన్నా డేంజర్ ప్రాబ్లం ఇది. ఇది చూడండి, ఇక్కడ ఏం లేదు, ఇంకా మొత్తం అయిపోయింది, అయిపోయింది చూడండి. ఇదో, ఇదో బొక్క చూసారా? ఇంత తినేసింది. దాని ఒక పేరు ఒక బొక్క వేసేసింది.
ఇదే తాట పోయింది కాబట్టి డ్యామేజ్ అయిపోయింది.
పగిలిపోయింది, డ్యామేజ్ అయిపోయింది. అదొకటి. అంటే ఆ తెగులు వచ్చినప్పుడు దాంట్లో. తర్వాత పోసేటప్పుడు ఇది పద్ధతి, గాడి తీయకూడదు, గాడిలో పోయకూడదు, మొత్తం తడపాలి.
పోయాలా?
అది ఇది ఎన్ని లీటర్లు అండి?
అది లీటర్ డబ్బిని.
కాదు, ఈ బింది.
బిందె ఇది ఇప్పుడు ఈ 18 లీటర్లు ఉంటాయిలే. అంటే 100 వేసింటి నేను, 150 వేసిన.
అంటే 10 లీటర్లకు 100 ఎంఎల్.
ఇది స్ప్రే చేసేటప్పుడు పెద్ద ఇబ్బంది సార్. నువ్వు సగం బిందె పోతానే డ్రమ్ నురుగు ఎక్కువ వస్తుంది. మరి అదే ఇబ్బంది అవుతుంది అన్నమాట.
అంటే ఈడ ఇప్పుడు మనం జనరల్గా అయితే నీళ్లు పెట్టాలి దీంట్లో ముందుగా, కానీ ఇప్పుడు నీళ్లు పెట్టేది
ఏమన్నా పారింది, అది తడి నెమ్ముంది.
కింద నిమ్మ ఉంది.
నేను ఇట్లా లోపలికి దిగిపోతుంది కదా, ఏర్లు ఉంటాయండి, ఆ ఏర్లు పట్టుకు
ఇలా పోసుకో. ఇలా పోసినప్పుడు ఏంటంటే ఈ మొదలు తడుస్తుంది కదా, ఈ మొన్నంతా కిందకల్లా తడుస్తుంది మొదలు. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా ప్రాబ్లం, ఇలాంటిది ఏదన్నా భూమిలోంచే స్టార్ట్ అవుతుంది ఫస్ట్. అలాంటిది ఏదైనా ఉంటే అది కంట్రోల్ చేసుకుంటుంది. ప్లస్ వేర్లో ఉండే నెమటోడ్స్ ని అది కంట్రోల్ చేసుకుంటుంది. గాడి తీసే ఏమవుతుంది, నువ్వు ఏ ఘాట్లో పోసావు అక్కడే ఇంకిపోతుంది.
పోతా ఏర్లు పట్టుకొని చెట్టు లాక్కుంటుంది అనుకున్నాను.
గ్రోత్ ఫిట్ అయితే మీరు డ్రిప్ లో వెళ్ళైనా డ్రిప్పర్లో ఆడబడ్డా కూడా దానికి కావాల్సిన దాంట్లో ఉండే పోషకాలే లాగేసుకుంటుంది. కానీ ఇది తెగులు, ఇది దీనికి ఒక కొంచెం జాగ్రత్తగా పోసుకో, ఇలా పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటుపక్క డ్యామేజ్ అయింది, కవర్ అయిపోయింది, అటుపక్క డ్యామేజ్ అయింది.
మళ్ళీ కవర్ అవుతాను.
ఇప్పుడు అది కవర్ అయితే చెట్టు బతికిపోద్ది.
అదే మీ మందు ఆ పని చేస్తుందేమో చూపిద్దాం అన్నట్లు చేసిన అన్నమాట. మళ్ళీ తోటకంతా వాడాలి.
మీరు పోతారు కానీ ఈ గాడి ఘాట్లో పోయకూడదు, ఇలా ఇలా పోసుకోవాలి.
100 ml పోసిన నేను.
అది చూడండి, ఇది ఇంకొక బాబా ఇక్కడ పోసాం కదా, ఇంకొక 10-15 రోజులు ఒకవేళ మీకు ఇది బాగా అయితే మాకు ఫోటోలు పెట్టండి.
90% బతుకుతుంది, ఇబ్బంది ఏం లేదు.
బతుకుతుంది ఆ చెట్లు బతికితే రైతుకు ధైర్యం ఉంటుంది సార్. చేసుకుని డబ్బులు పోయినా మళ్ళీ చెట్టును బతికిస్తున్నాను.
వాళ్ళ బతికిపోతుంది. దీనికి ఇక్కడ ఈ సైడ్లో పోయాలి, బతికిపోతుంది.
ఇప్పుడు ఈ చెట్టుకు కూడా ఇదే గ్రోత్ ఫిట్ వాడమంటావా, నిమ్జాప్ వాడమంటావా?
ఇప్పుడు నెమ్జాప్ వాడుకోండి
దీనికి. ఇట్లా ఉన్నాయి చెట్లు, ఇట్లా ఉన్నాయి చెట్లకి.
అంటే స్టార్టింగ్ లో ఈ విధంగా స్టార్ట్ అయ్యి మెల్ల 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 మెల్లగా దెబ్బతినేస్తా.
ఇట్లా చెట్లకి నేను 50 చెట్లకు వేసిన పోసిన అవుతుంది.
3 ఏళ్ళు అయింది.
అయింటుంది. అప్పుడు ఇట్లా నల్లగానే వచ్చింది ఆకులేమో.
బాగా వచ్చేసింది. అలా ఇప్పుడు అది చూసాం కదా, మొక్క దెబ్బతిన్నారు కదా, దానికి నెమ్జాప్ వాడతారు కదా, కోలుకునేస్తారు కదా. మీరు ఏం చేస్తాను, తోటకి సంవత్సరంలో 2 సార్లు క్రాప్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒకసారి మీరు డ్రిప్లో వదులుకుంటా ఉండండి.
డ్రిప్పులో వదులుకోవచ్చా?
వదులుకుంటా ఉంటే మీకు ఆ ప్రాబ్లమే రాదు, దాన్ని వద్దు కూడా.
ఎకరాకు 6 లీటర్లు.
చాలా దగ్గర మిస్టేక్ జరుగుతుంది రైతుల దగ్గర. అంటే మనం ఫోన్లో చెప్తామా, కొంచెం అర్థం అయ్యి అర్థం కాకుంటే ఏంటంటే పాపం గాడి తీసుకొస్తే కదా వేరు లాకేస్తారు
అదే అదే అట్లే
ఇట్లా అనుకుంటారు.
రైతుకు ఈ పత్తికాయ వడప రావడం జరుగుతుంది. ఈ వడప కూడా కంట్రోల్ అవుతుంది అనేటికంటే బాగానే వెళ్తుంది మాకు. ఇంకా ఆ రంగు రాదు, ఈ రంగుకు మారకూడదు కాయ, ఈ రంగుకు మారకూడదు కాయ.
మారకూడదు. అంటే ఇప్పుడు కాయ ముదిరిపోయింది ఇది.
లే, ఈ కలర్ ఉంటే పర్వాలేదు. ఈ కలర్ ఏమైతే
ఈ కలర్గా ఈ రంగుకి ఎందుకు వచ్చేస్తుంది అంటే అండి, భూమిలో దాని పోషకాల లోపం అయితే కాయ కలర్ తిరుగుతుంది.
అంతేనా, కొమ్మ ఎండిపోవడము రాలిపోవడము జరుగుతుంది అంటే దానికి లోపం ఉంది.
అది ఇప్పుడు చూడండి, ఈ సైజులో బాగా
రింగు లోపం ఉంది. ఇంకా ఇక ఈ సైజు రాదు, ఒక కాయ తగ్గిపోతుంది. ఇంకా తగ్గిపోయి
తగ్గి ఇంకేముందంటే దీంట్లో రసం కూడా వాడిపోతా వచ్చేస్తుంది, ఉండదు. అంటే ఇప్పుడు మీరు కోసేయాలి, ఇప్పుడు దాదాపుగా కలర్ తిరిగిపోతుంది.
పీకావన్న ఈ చెట్టుకు పూర్తి ఆకులన్నీ రాలిపోయిండే తీర్మానంగా. ఇది కూడా ఎండిపోతుంది అనుకున్నా, బతకొత్తు అని
ఇప్పుడు మంది ఇది ప్రాబ్లం అయింది కదా, మళ్ళీ ఇప్పుడు మీ దగ్గర మందు ఉంది కదా, ఒక బిందె పోసేయచ్చు కదా.
అదే అదే పోస్తాను, పోసినా అవుతుంది, మళ్ళీ పోయాలి ఇంకా మళ్ళీ కొత్తలాగా వస్తుందిలే, బతుకుతుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు పోసి నీళ్ళు పుడుతున్నాయి, మళ్ళీ ఒక సూరి పోసింది.
పోస్తాను, చేస్తాను, అట్లా చేస్తానులే.
కానీ నేను ఇప్పుడు అట్లా చేయండి, అట్లా చేయండి. ఈ చిగురిచ్చేసే అవకాశం ఉంది.
అదే బతికే ఛాన్స్ కనపడుతుంది.
మీరు అది వచ్చేస్తాయి, చిగురులు వచ్చేస్తాయి.
అదే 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 కనపడుతుంది.
కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి పోసేసింది ఉంది కాబట్టి
కాయలు పీకితే చెట్టు కూడా అట్లా వాటర్ తగలదు, అంత ఇది ఇరుక్కుంటుంది. దీనికి దానికి ఇది దీనికి అచ్చ చేసిన చుట్కారం గాడి తీసే పోసినప్పుడు
వీటిల్ని మందు వదిలేటప్పుడు మాత్రం కొంచెం దగ్గరికి జరుపు, అంటే
దగ్గర జరుగుతుంది. మొదలు నీళ్లు తగిలితే బాగా కారుతుంది అనే ఆలోచన.
అంటే మొదలు దగ్గరికి కాదు, ముద్దే దగ్గర నుంచి 1.5 అడుగు పక్క అటు పక్క, మళ్ళీ కాదంటే మీరు వెనక్కి జరుపుకోండి.
అవులే కొంచెం అవులే అవులే అవులే
ఇప్పుడు నేను చెప్పిన పద్ధతి వాడండి. రేపు ఈ క్రాప్ నుంచే వాడండి. క్రాప్ తీసేసి వాడికి వెళ్తారు కదా, వాడికి వెళ్ళిన తర్వాత నేను చెప్పినట్టు చేయండి.
అవులే అవులే.
మీ ఖర్చు ఏమి ఎక్కువ కాదు, మీరు పెట్టే ఖర్చుకి అంతే సమానంగానే ఉంటుంది, లేదా ఇంకా తక్కువ ఉండొచ్చు.
ఈడ మామిడి మొక్క పూడ్చింటే అది తిరుక్కోలే సార్, దానికి ఇది ఏమంటావా?
దీన్ని పోనండి, బాగా వచ్చేస్తుంది.
ఇదే మొదలు
మొదలు ఆ గిడ్డ తీసేసి అది ఎలాగో తడి ఉంది కదా, ఆ ముందు నీళ్ళు పోసేసిన తర్వాత ఆ డ్రిప్పర్స్ తీసేసింది.
ఈరోజు గంగిరెడ్డి గారి తోటలో గంగిరెడ్డి గారితో కలిసి గంగిరెడ్డి గారి అనుభవాలు, వాళ్ళ తోటలు, వాళ్ళ వ్యవసాయానికి వచ్చింది అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ అనుభవాలు పంచుకున్నాం. మరలా వేరొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ కలుస్తాం.